తండ్రి ఎలాగు తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. ఇది ప్రభువారు భూమి మీదకి రాకముందు జరిగినదే కదా.
హ్మ్.
అప్పుడు ఆయన స్వతహాగా అర్హత గల సర్వాధికారి ఎలా అవ్వగలరు?
హ్మ్.
నిత్యత్వం తండ్రి ద్వారా ఇవ్వబడినదా లేక కలిగి ఉన్నారా?
హ్మ్.
ఇది ప్రశ్న.
హ్మ్. మంచి ప్రశ్న. మంచి ప్రశ్న. అయితే ఇక్కడ జీవము, నిత్య జీవం అన్నటువంటి మాటలు ఏవైతే మనం చూస్తున్నామో, తనంతట తాను జీవం కలిగి ఉండడం అని ఏదైతే మాట్లాడుతున్నామో మనం, ఇది ఆయన ఉనికికి అవసరమైనటువంటి జీవాన్ని గురించి మాట్లాడుతుందా సందర్భంలో, లేకపోతే ఇతరులకు ఆయన అనుగ్రహించేటటువంటి జీవాన్ని ఇవ్వడానికి తండ్రి దగ్గర నుంచి అధికారం పొందిన దాని గురించి మాట్లాడుతున్నాడా అనేది మనం చూడాలి. రెండు వేరు వేరు విషయాలు మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. యేసుక్రీస్తు ప్రభు నిత్యుడుగా ఉనికిలో ఉండడానికి అవసరమైనటువంటి జీవం ఏదైతే ఉందో అది తండ్రి ఆయనకు అనుగ్రహించాడని మాట్లాడుతున్నాడా సందర్భంలో, లేకపోతే ఇతరులకు అనుగ్రహించేటటువంటి నిత్య జీవం ఏదైతే ఉందో, మృతుల్లో నుండి మృతులైనటువంటి వారిని జీవంలోనికి నడిపించేటటువంటి జీవం ఏదైతే యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహిస్తాడో అది తండ్రి ఎలాగైతే ఇవ్వగలడో అలాగే నేను కూడా ఇవ్వగలిగేటటువంటి సామర్థ్యాన్ని నాకు అనుగ్రహించి ఆ పరిచర్య నా చేతిలో పెట్టి పంపించాడు అన్నటువంటి భావంలో మాట్లాడుతున్నాడు. అది మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. దాన్ని ఒకసారి చూద్దాం మన సందర్భంలో. ఐదవ అధ్యాయం, యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చదువుతారా?
అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చాను.
ఓకే, తండ్రి ఏ పని అయితే చేస్తున్నాడో అదే పని నేను కూడా చేస్తున్నానని చెప్తున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటో వచనం ఒకసారి చదవండి.
తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకి తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
ఇప్పుడు ఇరవై నాలుగు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇరవై ఐదు.
మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చుచున్నది, విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎస్, సో ఇది ఆయనకుండే జీవం గురించి మాట్లాడుతున్న సందర్భం కాదు. తండ్రి ఎలాగైతే జీవింపజేస్తాడో అలాగే కుమారుడు కూడా జీవింపజేస్తాడు. నిత్య జీవం అనుగ్రహించే విషయంలో తండ్రి కుమారులు సమానులు. అయితే రక్షణలో మధ్యవర్తిగా ఆ సామర్థ్యాన్ని, ఆ బాధ్యతను కూడా తండ్రి కుమారుని చేతిలో పెట్టి ఆయన్ని పంపించాడు అన్నటువంటి మాట చెప్తూ ఇరవై ఆరో వచనం చదవండి ఇప్పుడు.
తండ్రి ఎలాగు తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
సో ఆ కాంటెక్స్ట్లో జీవం గురించి మాట్లాడుతున్నాడు ఇది. తర్వాత ఉన్నటువంటి వచనాల్లో కూడా అదే మాట్లాడుతున్నాడు. మృతుల్ని జీవింపజేయడం, వాళ్ళకి నిత్యత్వాన్ని ప్రసాదించడం, లేకపోతే నిత్య శిక్షకు వాళ్ళని అప్పగించడం, వాటి గురించే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ఆయనకున్నటువంటి నిత్యత్వాన్ని గురించి లేకపోతే ఆయనకున్నటువంటి జీవాన్ని గురించి మాట్లాడట్లేదు, కానీ ఆయన ఇతరులకు అనుగ్రహించేటటువంటి జీవాన్ని గురించి, నిత్య జీవాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భం. అది తండ్రి ఎలాగైతే ఇతరులకు ప్రసాదిస్తాడో అలాగే నేను కూడా ప్రసాదించేటటువంటి ఆ స్థానంలో నన్ను ఉంచాడు తండ్రి అని చెప్తున్నాడు. ఎందుకంటే తండ్రి ఉంచాలి ఆ స్థానంలో కుమారుడిని, ఎందుకంటే ఆయన మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి. కానీ ఇది కుమారుని ఉనికి గురించి చెప్తున్నటువంటి మాట కాదు. కుమారుడు నిత్యము ఉనికిలో ఉన్నటువంటి వాడు, ఆయన నిత్యుడైనటువంటి వాడు.
కుమారునికి ఇవ్వబడిన అధికారం గురించి చెప్పబడుతున్నమాట.
ఆ కుమారునికి మధ్యవర్తిగా ఇవ్వబడినటువంటి అధికారాన్ని గురించి, ఆధిక్యత గురించి, బాధ్యత గురించి కూడా చెప్తు చెప్తున్నటువంటి మాట అది. అంతేగాని దీన్ని బట్టి కుమారుడికి నిత్యత్వం లేదు, ఆయన లేనటువంటి ఒక సమయం ఉండింది, ఒకానొకప్పుడు దేవుడు ఆయన్ని ఉనికిలోనికి రప్పిస్తే అప్పుడు ఆయన ఉనికిలోనికి వచ్చాడు అని ఎవరైతే బోధిస్తున్నారో వాళ్ళు శాపగ్రస్తులు, వాళ్ళు వేరొక యేసుక్రీస్తునే ప్రకటిస్తున్నారు. అందుకే వాళ్ళు కొంచెం కూడా జంకకుండా బొంకటానికి గల కారణం ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభు ముష్టివాడు ఇట్లాంటి మాటలు మాట్లాడారు కదా, అడుక్కుంటున్నాడు, భీక్ మాంగ్తా హే ఓ అని నోరు పారేసుకున్నాడు కదా మొన్నొకడు. సో అట్లాంటివి వాళ్ళు మాట్లాడడానికి, అట్లాంటివి సాహసించడానికి కారణం ఏంటంటే ఇలాంటి అవగాహన ఉందన్నమాట వాళ్ళకి. సందర్భ సహితంగా వాక్యం చదవడం రాదు. అక్కడ సందర్భంలోనే చాలా స్పష్టంగా ఏ జీవాన్ని గురించి మాట్లాడుతున్నాడు అన్నది చాలా స్పష్టంగా నిర్వచించబడింది. అక్కడ తండ్రి కుమారుడు బ్రతికేలాగా కుమారునికి ఉనికి కలగజేసే విధంగా జీవాన్ని ఇవ్వడం గురించి ఏమీ మాట్లాడట్లేదు. ఇతరులకు తండ్రి అయినా కుమారుడైనా ఇచ్చేటటువంటి జీవాన్ని గురించే మాట్లాడుతున్నారు సందర్భంలో. అలాంటప్పుడు ఇది కుమారుని జీవానికి సంబంధించి ఆయనకు నిత్యత్వాన్ని, ఆయన నిత్యత్వానికి సంబంధించినటువంటి మాటగా ఎందుకు మారుస్తున్నారు దాన్ని? కావాలని మారుస్తున్నారు. జనాల్ని మోసగించి వేరొక యేసుక్రీస్తుని వాళ్ళకి పరిచయం చేసి దేవుడు కానటువంటి, తండ్రి సమానుడు కానటువంటి, తనంతట తాను నిత్యత్వం కలిగినటువంటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని, దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించకుండా చేయడం కోసం ఇది BOUI లాంటి సంస్థలు పన్నినటువంటి పన్నాగం అన్నమాట. ఇది వాళ్ళు చేసేటటువంటి అనేక వక్రీకరణల్లో ఈ వాక్య భాగం కూడా ఒక వక్రీకరణ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, అంతే.